నమస్తే, welcome to P M seven Bhakti channel. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ చేవిఎం కిరణ్ శర్మ గారు. సెప్టెంబర్ మొదటి పక్షం యొక్క రాశుల ఫలితాలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తమ్మా.
గురువు గారు, సెప్టెంబర్ మాసం యొక్క మొదటి పక్షం ఫలితాలు ఎలా ఉండబోతున్నాయండి?
మనం పిఎం సెవెన్ ఛానల్ కోసం ప్రత్యేకంగా మనం అర్ధమాస ఫలితాలు ప్రతి మాసంలో పక్ష పక్షం ఎలా ఉంటుంది అంటే ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఎలా ఉంటుంది అని చెప్పుకుంటూ ఉన్నాం మనం. అలాగే మనకి సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాష్ట్రాల వారికి ఉన్నటువంటి ఫలితాల్లో చూసుకుంటే ముందుగా మనకి ఒకటి రెండు రాష్ట్రాల వారికే కొద్దిగా ఇబ్బందికర వాతావరణం ఉంది. మిగతా అన్ని రాష్ట్రాల వారికి కూడా అనుకూల ఫలితాలే ఉన్నాయి. కాబట్టి మీ అందరూ కూడా ప్రేక్షకులు గోచార ఫలితాలని ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు స్వీకరించి జన్మజాతకాలే ఎక్కువ పరిశీలించుకోవాలి మనం. అంటే జన్మజాతకంలోనే దశ, అంతర్దశలు, లగ్నం ఏమిటి, లగ్నాత్తు పంచమ స్థానం ఏమిటి, ఉద్యోగ స్థానం ఏమిటి తెలుసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జన్మజాతక ఫలితాలు నైంటీ పర్సెంట్ బాగుంటాయి. గోచారంలో ఫలితాలు మనకి ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్, ఒక్కొక్కసారి హండ్రెడ్ పర్సెంట్ కలుస్తాయి, ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ కలవు. కాబట్టి ప్రేక్షకులు ఈ విషయాన్ని గమనించి పిఎం సెవెన్ ఛానల్ ప్రేక్షకులు బాగా ఉన్నటువంటి ఫలితాల గురించి మీరు ఆనందపడకండి, బాగలేదని చెప్పేసి బాధపడకండి. జన్మజాతకాన్ని చూసుకోవాలి. మరి జన్మజాతకం చూసుకోవడానికి ఈ ఫలితాలు ఎందుకోయి అని అడగవచ్చు. అంటే మనకు దారిలో వెళ్తున్నాం, అకస్మాత్తు ఈ పని చేయాలనుకుంటున్నాం, వ్యాపారం ఫలితం ఈ వారంలో మనం చేయొచ్చా అనేది ఒక టార్చ్ లైట్ లాంటిది.
ఓకే,
ఇప్పుడు ఫ్లడ్ లైట్ లాంటిది వెలుతురు వేరు, టార్చ్ లైట్ వెలుతురు వేరు. గోచారం అనేది టార్చ్ లైట్ వెలుతురు లాంటిది. అంటే మనం చేసేటువంటి పనులకి అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉందా అని ఒక జస్ట్ మనం ఇన్ఫర్మేషన్ తీసుకొని మనం ముందడుగు వేసే ప్రయత్నం చూసుకోవాలి.
ఆ రోజు ఎలా ఉందో చూసుకొని వెళ్ళటానికి.
అందుకే దానివల్ల మనకి మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అటువంటి ప్రయోజనం కోసమే మన పిఎం సెవెన్ ఛానల్ వాళ్ళు చేస్తున్న ఒక ప్రయత్నపూర్వక ప్రయోగం అని చెప్తారు దీనికి. సరే, ముందుగా మనం మేషరాశి వారికి సెప్టెంబర్ మొదటి అర్ధపక్షం అంటే మొదటి పక్షంలో అంటే మాసంలో అర్ధపక్షం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి ఈ మాసంలో ఈ అర్ధపక్షంలో చాలా మంచి అనుకూలతలే ఉన్నాయి. ధనయోగము, విద్యాలాభం, ఉద్యోగ లాభం, వివాహ సంబంధ విషయాల అనుకూలత. అయితే తప్పకుండా మీకు కొన్ని కొన్ని అకస్మాత్తుగా శుభ సంఘటన జరగడం, అకస్మాత్తుగా ధనప్రాప్తి రావడం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదము వాటిలో మంచి ధనప్రాప్తి పొందుకోవడం, విదేశాలకు వెళ్ళగలిగేటువంటి ప్రయత్నాన్ని చేయవచ్చు, విదేశాలకు వెళ్ళగలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అనుకూలవంతమైన వైవాహిక జీవనం, ధనయోగంతో పాటుగా పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటయ్యేటువంటి అవకాశాలు, ఆకస్మిక ధనయోగం, ఆస్తి పంపకాలు లాభాలు పొందుకోవడం. అంటే పెద్దవాళ్ళ యొక్క మంచితనం వల్ల, పెద్దవాళ్ళ యొక్క ప్రేమతత్వం వల్ల తల్లిదండ్రులందరికీ కూడా ఆస్తులు పంచే విషయంలో ఎటువంటి గొడవ లేకుండా ఇదివరకు ఉన్నటువంటి గొడవలకు తొలగిపోయి అనుకూలవంతమైనటువంటి ఆస్తి పంపకాలు లాభాలు పొందుకునే శుభయోగం కూడా ఉంటుంది. ఇక విద్యార్థి విద్యార్థికి పోటీ పరీక్షల్లో కానీ, అకాడమిక్ పరీక్షల్లో కానీ, అంటే వార్షిక పరీక్షలు లేదా IELTS, GRE, TOEFL, GMAT, SAT లాంటి పరీక్షలు కూడా ఉంటాయి. సిఏ లాంటి పరీక్షలు కూడా ఈ ఈ పక్షంలో మీరు రాసేటువంటి పరీక్షల్లో సంపూర్ణ విజయం ఖాయం, ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది, అందులో సందేహం లేదు.
వైవాహిక జీవనంలో ఆనందంతో పాటు శుభకర సంతాన యోగం, పిల్లల వల్ల గౌరవాన్ని పొందుకునే అవకాశం, పిల్లల వల్ల అభివృద్ధి, ఆనంద యోగాలు పొందుకోవచ్చు. విశేషమైనటువంటి రాజయోగం, మహారాణి యోగం కూడా అనుకూలం కనబడుతోంది. ఇక వ్యాపారంగా చూసుకుంటే ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం కానీ, construction, real estate, interior, exterior, furniture, గాజు పరిశ్రమ కానీ మంచి లాభాలు పొందుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం కానీ, గ్యాస్ వ్యాపారం కానీ అనుకూలంగా ఉండే అవకాశం. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, అంటే వృత్తిరీత్యా, ఉద్యోగరీత్యా ఏదైనా వ్యాపారం కోసము కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మంచి లాభాలు ఉన్నాయి. అలాగే మత్స్యకారులకి మంచి సంపద ఉంది. రొయ్యలు, చేపల చెల్ల వ్యాపారం లాభం ఉంటుంది. తప్పకుండా మీరు మంచి అంటే రొయ్యల వ్యాపారం అభివృద్ధి పొందుకునే అవకాశాలు. అలాగే రైతులకు కూడా మంచి లాభాలు, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, సూపర్ మార్కెట్ మీద లాంటి వ్యాపారం కానివ్వండి, అలాగే మినపగుళ్ళు, పత్తి ఇలాంటి పండించే రైతులకు కానీ, వ్యాపారం చేసే రైతన్నలు కానీ మంచి లాభవంతమైన శుభయోగాలు కూడా బలంగా కనబడుతున్నాయి, అనుకూలంగా ఉంటుంది. ఇక వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్లకు కూడా లాభదాయకమైన స్థితిగా తప్పకుండా చెప్పబడుతుంది. కుటుంబ పరంగా అభివృద్ధి, విద్యాపరంగా అనుకూలత, ఆరోగ్యవంతమైన శుభయోగాలు, షేర్ మార్కెట్లో కలిసి రావడం, రుణ విమోచనం, బ్యాంకు లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, స్థిరాస్తులు పొందుకోవడం, విదేశాలకు వెళ్ళగలిగే అవకాశం. విదేశాలు ఉన్న వారికి హెచ్ వన్ బి వీసా అని చెప్పలేను కానీ స్థిరమైనటువంటి వీసా సౌలభ్యం పొందుకునే అవకాశం బలంగా కనపడుతోంది. విదేశాలు కూడా మంచి భార్యాభర్తలకు ఒకే దగ్గర ఉద్యోగం రావడం, ఒకే స్టేట్లో మీకు బదిలీలు కావడం, ఇవన్నీ కూడా అనుకుంది. ప్రభుత్వ ఉద్యోగంలో కూడా బదిలీలు కానివ్వండి, లేదా తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారు నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు కూడా ఈ రాశి వారికి చాలా బలంగా ఉన్నాయి. తప్పకుండా వీరికి ఈ యొక్క పక్షంలో అంటే మొదటి సెప్టెంబర్ మొదటి పక్షంలో చాలా మంచి ఆనందకరమైన శుభయోగాలు, వస్తులాభం, వాహన యోగం, బాధ్యతాయుతమైన వ్యక్తిత్వం ఇవన్నీ కూడా బలంగా ఉంటున్నాయి. అలాగే షేర్ మార్కెట్లో మంచి లాభం వల్ల అప్పుల బాధ విముక్తులయ్యేటువంటి అవకాశాలు, మాతాపితృ సౌఖ్యం, ఆరోగ్య లాభం. ఈ పక్షంలో మీకు సంభ్ర ఏదన్నా శస్త్రచికిత్స లాంటిది ఉంటే, అంటే అనారోగ్యంగా ఉన్న వాళ్ళు ఆపరేషన్స్ ఏమైనా ఉన్నా, డెలివరీలు ఏమైనా ఉన్నా తప్పకుండా మీకు ఈ ఈ మాస ఈ పక్షంలో చాలా మంచి ఆరోగ్య లాభం, ధనయోగాన్ని, ఆరోగ్యవంతమైన శుభలక్షణంతో పాటుగా ధన అంటే ఇక్కడ సింపుల్ చెప్పాలి, ధనయోగము అంటే ఆరోగ్యంలో ధనయోగం అంటే ఇప్పుడు మీకు డెలివరీ ఉంది, ఒక ఒక ఆవిడ, ఒక పాపం, ఒక భార్య, ఆవిడకి డెలివరీ ఉన్నప్పుడు డాక్టర్లు సి సెక్షన్ అనే లోపల సి సెక్షన్ ప్రియారిటీ ఇచ్చే లోపల నార్మల్ డెలివరీ అయిపోతుంది. అంటే అనవసరమైన ఖర్చుని వీళ్ళు నివారించుకునేటువంటి అదృష్టయోగం ఉంది. అలా వీరికి ఆరోగ్యంలో కూడా ధనలాభాన్ని పొందుకునే అవకాశం.
ఖర్చే కాకుండా పెయిన్ కూడా తగ్గిపోతుంది కదండి కొంచెం.
ఇవాళ ఈజీ అంటాం కదా, సి సెక్షన్ అంటే ఈజీ కదా ఇవాళ రేపు అందరికీ.
కొంచెం
ఆడపిల్లలు ఎవరు నొప్పులు తీస్తున్నారు, నొప్పుల వరకు ఎవరు వెళ్తున్నారు,
ఈజీ అంటే అదే సి సెక్షన్ అంటే ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ వరకు ఆ కుట్లు, ఆ పెయిన్ అవన్నీ పడి
దాన్ని భరిస్తున్నారు. కానీ ప్రారంభంలో డెలివరీకి నొప్పులు తీయండి అమ్మా, మీకు నార్మల్ డెలివరీ మంచిదంటే ఏ వ్యక్తి ఉంటుంది ఇవాళ రేపు? అబ్బబ్బబ్బే నాకు నొప్పులు తీసేంత ఓపిక లేదండి, నాకు సి సెక్షన్ కోసేసి తీసేయండి బయటికి, అంత సింపుల్.
ఇస్తాడు.
అదంతా నొప్పులంటే ఆ గంట ఆ రో- రెండు రోజులు భరిస్తారు.
ఆ
ఇది గత మూడు నెలలు పడాలి కదా.
ఇది ఇది తెలుసుకుంటే, ఇది తెలుసుకోగలిగితే ఆడపిల్లకి ఆరోగ్యం లక్ష్యం. నార్మల్ డెలివరీ వల్ల ఆడపిల్లకి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతుంది. సి సెక్షన్ ఉన్నటువంటి చేయించుకున్న అమ్మాయికి మాత్రమే అనేక రోగాలు అంటుతాయి. ఇది శాస్త్రం చెప్తోంది, సైన్స్ చెప్పే విషయం.
నిజంగా గురుగారు.
సెకండ్ దానికి కూడా సెక్షన్ బ్యాక్ పెయిన్ వస్తుంది, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వస్తుంది, తర్వాత పీరియడికల్గా డేంజర్ వస్తుంది, తర్వాత షుగర్ ఎక్కువ వస్తుంది, థైరాయిడ్ అటాక్ అవుతుంది, అనేక రకాల హార్ట్ బీట్ తగ్గుతోంది, నెక్స్ట్ సంతానానికి హార్ట్ బీట్ తగ్గుతోంది.
ఉమ్,
ఎందుకు? సి సెక్షన్ ఇవన్నీ ఉన్నాయి. బట్ డాక్టర్లు చెప్తే నమ్ముతారా? మీరు జ్యోతిష్యం అని చెప్పేసి మీకు సొల్లు కబుర్లు చెప్తున్నారు, మేము మీరు మా మీద నిందారోపణ చెప్తానంటారు. కాబట్టి నొప్పులు తీసే ప్రక్రియ మంచిది. ఆ క్షణంలో తన వెన్నులో వచ్చేటువంటి నొప్పి తన భరించగలిగితే శిశువు బయటకు వస్తే మళ్ళీ అవి బొక్కలు అవన్నీ కూడా దగ్గరికి అయిపోయి శరీర సౌష్టం ఉంటుంది. ఆడపిల్ల కూడా నార్మల్ డెలివరీ అయిన తర్వాతనే అందంగా కనపడుతుంది. సి సెక్షన్ వల్ల లావ్ అయిపోయి నేను లావ్ అయిపోయానండి అని చెప్పేసి మొగుడు నన్ను తప్ప పక్కన పెడుతున్నానని చెప్పేసి తప్పుడు మార్గంలో వెళ్ళేటువంటి వ్యక్తులు ఇంతమంది చూసాం మేము.
ఉమ్.
కాబట్టి సరే, ఈ విషయాలన్నీ కూడా పక్కదారి పడుతున్నాయి. మేషరాశి వారికి అనుకూలవంతమైనటువంటి శుభయోగము, ధనలాభము, ఐశ్వర్యం ఉంటుంది. వేద పండితులకు, పురోహితులకు అందరికీ కూడా మంచి లాభాలు ఉన్నాయి. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం కూడా అనుకూలంగా ఉంది. అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహార లాభాలు బలంగా ఉన్నాయి. తప్పకుండా వీరికి ఈ పక్షము ప్రతిపక్షము కూడా అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.